ఇప్పుడు సార్, పలాసని ఎందుకు జిల్లా కేంద్రంగా ప్రకటించాలి, నూతన జిల్లాగా తీసుకురావాలని మీరు కోరుకుంటున్నారు?
సార్, ఇప్పుడు ఏం లేదు సార్, మనకి విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు ఉన్నాయి. ఈ 13 జిల్లాలు 26 చేశారు. 26 జిల్లాలు చేసినప్పుడు మా శ్రీకాకుళం జిల్లా ఒకటి తీస్తే 12 జిల్లాలని 25 చేశారు. ఇకపోతే ఇప్పుడు ఈ 2019-20 ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక 5 జిల్లాలు మళ్ళీ కొత్తగా ఇస్తామని ప్రకటించారు. దాంట్లో మా పలాస జిల్లా ఫస్ట్గా ప్రకటించారు. ప్రకటించినప్పుడు ఆ పలాస జిల్లా వచ్చేసి మా ప్రాంతీయులందరూ చాలా సంతోషపడ్డాం. మా వెనుకబడిన జిల్లా ఈ రోజు ఎంతో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉందని మేము అందరం అనుకున్నాం. ఆల్ ఆఫ్ సడన్ మొన్న క్యాబినెట్ మీటింగ్లో ఏం జరిగిందో ఏమో, 3 జిల్లాలే చేస్తామన్నారు, మా జిల్లాను పక్కన పెట్టారు. మేమేమంటామంటే ఇప్పుడు ఆనాడు 13 జిల్లాలు 26 చేశారు. 26 ఇప్పుడు 29కి వెళ్ళింది. 29లో శ్రీకాకుళం జిల్లా ఒకటి తీస్తే 28 జిల్లాలు, 28 జిల్లాలు 12 జిల్లాలని 28 జిల్లాలు చేశారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి జిల్లా కూడా డెవలప్మెంట్ కోసం చిన్న చిన్న ముక్కలు కట్స్ చేసుకొని మీరు 28 జిల్లాలు చేసుకున్నారు. మా వెనుకబడిన జిల్లా అయిన శ్రీకాకుళం జిల్లా స్వాతంత్రం వచ్చిన నాటి నుండి వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా, వెనుకబడిన జిల్లా, ప్రతి నాయకుడు, ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి అనేది అదే. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లా ఏది అంటే శ్రీకాకుళం జిల్లా అని చెప్తారు. ఇది ఏంటి సార్ ఈ అన్యాయం? ఇప్పుడు మీరే ప్రకటించారు. ఇప్పుడు దీని మీద ఏంటంటే మాకు పలాస నియోజకవర్గం చేస్తే మాకు చాలా బాగుంటుంది. ఎందుకంటే శ్రీకాకుళం అటు శ్రీకాకుళం ఇటు పలాస నియోజకవర్గం అయినప్పుడు శ్రీకాకుళం కూడా ముందుకు వెళ్తుంది. పలాసలో కూడా పలాస, టెక్కలి, ఇచ్చాపురం, పాతపట్నం కలిపి ఒక జిల్లా చేస్తా ఉంటారు.